పరచుటకు కావలసిన మీ పరలోకపు కృపను నీ మందిరం మీద, నీ ప్రజల మీద కుమ్మరింపచేయమని, నీ ఘనమైనటువంటి నామమును ఆశ్రయించినటువంటి వారమైనటువంటి నీ ప్రజల మీదకి మీ పరలోకపు ఆత్మ యొక్క నడిపింపును అనుగ్రహించి, ఇహమందు ఈ లోకమందు ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో సైతము ఆత్మ సహకారము పొందుకొని, పవిత్రతను కాపాడుకొని, పవిత్రతను నిలుపుకొని, పవిత్రముగా నీ ముందు నిలిచే గొప్ప ధన్యతను ఈ పరిచర్యకి, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మీ పరలోకపు నామమునకు ఈ ప్రార్థనా మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడు పరిశుద్ధుడు యేసు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.